అందరికీ శుభోదయం. అంగన్వాడి విద్య ఆటపాటల విద్య. నేటి అంశం పరిసరాల అధ్యయనం, శరీర భాగాల గురించి. కార్యకర్త పిల్లలందరికీ శరీర భాగాలను చూపిస్తూ వాటి పేర్లను ఇంగ్లీష్లో పునశ్చరణ చేయించాలి. కార్యకర్త ఒక్కొక్క భాగాన్ని చూపిస్తూ పిల్లలను ఒక్కొక్కరిని పేరుతో పిలిచి ఇంగ్లీష్లో ఆ భాగం పేరు చెప్పమని అడగాలి. అందరూ చెప్పేలాగా శ్రద్ధ వహించాలి. చెప్పలేని పిల్లలను గుర్తించి వారి చేత చెప్పించాలి.
బాడీ చెప్పుకుందాం. నేను మీకు అందరికీ చెప్తాను, మీరు కూడా విని చెప్పాలి. Are you ready?
Ready?
Yes, ready.
Yes, ready.
ఓకేనా? Forehead, forehead, eyebrows, arm, shoulder, back, elbow, thigh, knee, foot, toes, ankle.
Four, eyebrows, arm, shoulder, back, elbow, thigh, knee, foot, toes, Ankle,
Bhavyasri, నేను మళ్ళీ చెప్తాను, వినాలి. Forehead, eyebrows,
forehead, eyebrows,
elbow.
Elbow,
చెప్తాను నేను, కూర్చో. నేను చెప్తున్నాను కదా, వినాలి సరిగ్గా కూర్చో. Forehead, eyebrows, shoulder, elbow, arm, thigh, knee, foot,
forehead, eyebrows, shoulder, elbow, arm, thigh, knee, foot,
toes, back, back.
toes, back, Back,
మళ్ళీ ఫోర్ హెడ్.
four,
ఇప్పుడు నేను పార్ట్స్ ఆఫ్ the body చెప్పాను కదా, ఇప్పుడు నేను అడుగుతాను, మీరు గట్టిగా చెప్పాలి, సరేనా? ఇదేంటి?
forehead, forehead,
గట్టిగా ఫోర్ హెడ్. ఇది
eyebrows, eyebrows, eyebrows,
eyebrows, bros, ఇది shoulder.
shoulder, shoulder, shoulder,
Very good. Elbow, L elbow,
elbow, elbow,
arm,
arm,
thigh, thigh.
thigh,
Very good. Knee, ఇది
knee, foot,
foot. Very good. ఇవి టోస్.
toes,
మళ్ళీ గట్టిగా చెప్పండి.
toes,
Forehead. Bye Bhavya. Parts of the body చెప్పుకున్నాం కదా, నేను అడుగుతాను, ఇక భవ్యశ్రీ చెప్తాది. భవ్యశ్రీ రా నువ్వు.
నిల్చో, స్టాండ్ అప్. భవ్యశ్రీ చెప్తాది. ఇదేంటి చెప్పు? ఫోర్ హెడ్.
Four,
గట్టిగా ఫోర్ హెడ్. ఇది ఇదేంటో చెప్పు?
Arm
Abo,
eyebrows. గట్టిగా Eyebrows.
లేదు లేదు.
Very good. Bhavyasri claps కొట్టండి.
Clap clap clap.
ఇప్పుడు స్టాప్. ఇప్పుడు శరణ్య వస్తుంది. శరణ్యరా,
అమ్మా చూడు.
ఇదేంటో చెప్పు?
elbow,
elbow. ఇది shoulder
Shoulder.
shoulder,
shoulder. Very good. Saranya claps కొట్టండి.
Claps కొట్టు, క్లాప్స్ కొట్టు.
నెక్స్ట్ కూర్చో.
అది పట్టుకో.
దీపికారా, దీపిక వస్తుంది. ఇదేంటి?
అయిపోయింది అయిపోయింది.
థై.
thigh,
thigh. ఇది నీ
నీ.
knee, knee,
నీ నీ. Very good.
Clap.
Claps కొట్టండి దీపికాకి. ఇప్పుడు చాతుర్య చెప్తా. చాతుర్య రా నువ్వు. ఇదేంటి? Arm.
arm,
Arm. Very good. ఇదేంటి? Toes.
toes, toes,
Toes. Very good. Toes. ఇది foot.
foot.
Foot. Very good. Chaturya బాగా చెప్పింది, క్లాప్స్ కొట్టండి. పార్ట్స్ ఆఫ్ the body అందరికీ వస్తాయి కదా, మనందరం బాగా నేర్చుకుందామా? Very good. Claps claps.
రండి, ఈరోజు పరిసరాల అధ్యయనంలో శరీర భాగాల గురించి మన అంగన్వాడీ కేంద్రంలో పిల్లలకు నేర్పిద్దాం. Thank you.